హలో
హలో
అన్న నమస్తే.
నమస్తే.
అన్న మాది జగిత్యాల జిల్లా అన్న.
ఆ,
మీకు వాట్సాప్లో మెసేజ్ కూడా చేసిన.
ఆ,
ఒకటికి మాది రుణమాఫీ కాలేదన్న, ఒక ఇష్యూ ఉంది.
ఆ,
రుణమాఫీ కాలేదన్న, టూ ల్యాక్స్ బిలోనే ఉన్నది మాది.
ఓకే. ఆ,
ఆ, అది మాది గల్ఫ్ ఇష్యూ అన్న. మీకు ఏమైనా ఐడియా ఉందా మీకు?
ఆ,
గల్ఫ్ గల్ఫ్ ఇష్యూ అన్న, మీకు ఐడియా ఉందా?
ఇప్పుడు రుణమాఫీ గురించి అంటారు కదా.
అవును అవునన్న.
ఆ, చెయ్యాలి కదా.
అదే
చె-
రెండు లక్షల లోపే ఉంది లోను.
ఏమంటారు బ్యాంకు వాళ్ళు అడిగితే?
బ్యాంక్ వాళ్ళు కాదన్న, అయితే ఇది మనది ఈ తెలంగాణ ఉత్తర తెలంగాణ సైడ్ ఎట్లుంటుంది అంటే గల్ఫ్ పోతారన్న ఎక్కువ. అయితే వాళ్ళ పేర్ల మీద పట్టా పాస్బుక్లు ఉంటాయి.
ఆ,
ఈ లోన్ వచ్చేసేమో భార్య పేరు మీద ఉంటుంది అన్న.
ఆ, ఆ,
ఇది గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇట్లానే నడుస్తూ ఉన్నది.
ఉమ్,
రీసెంట్గా ఏమైంది ఇప్పుడు, మొన్నటి ఇది వీళ్ళు చెప్తున్నారు క్రాప్ లోన్ బిహేవియర్ యాప్లో ఏం చూపిస్తున్నది అని అంటే పట్టా పాస్ పుస్తకం లేదని చూపిస్తున్నది.
ఉమ్,
పట్టా పాస్ పుస్తకం లేదని చూపిస్తే అది ఇప్పుడు మీకు చెప్పినా కదా, వీళ్ళు దేశం పోవట్ల ఏమవుతుంది, బయట దేశం పోవట్ల లోను భార్యల పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసిర్రు అప్పుడు బ్యాంక్ వాళ్ళు.
ఆ,
బ్యాంక్ వాళ్ళు వాళ్ళు చేసిర్రు. వాళ్ళు చేస్తూ ఉంటే ఇప్పుడు రెన్యూ ప్రతి సంవత్సరం రెన్యువల్ చేయడానికి వాళ్ళు రారు కదా అన్న.
అవును.
వాళ్ళు రాలేరు. రాలేనప్పుడు ఏం చేసిర్రు అంటే భా భార్య పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసి భార్య పేరు మీదనే క్రాప్ లోన్ రన్నింగ్లో ఉంచారు.
ఆ,
గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి కూడా అలానే ఉంది. మాకు అప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాఫీ అయింది మాకు.
ఆ,
వైఎస్ఆర్ ప్రభుత్వంలో మాఫీ అయింది. మొన్నటిసారి కేసీఆర్ కూడా మాఫీ చేసిండు. అది ఎంతవరకు చేసిండంటే లక్ష లక్ష పదివేల వరకు ఉన్నోళ్ళే కింద వరకు చేసేసిండు. అంటే ఇట్లాంటి వాళ్ళే చేసిండు, ఇంకేమైనా ఇష్యూ ఉన్న వాళ్ళే కూడా చేసి ఉండొచ్చు.
ఉమ్,
కానీ మాది అప్పుడు కాలేదని మాది లక్ష యాభై వేల లోన్ ఉంది అప్పుడు.
ఉమ్, ఉమ్,
అక్కడ దాకా తన తీసుకపోలేడు, కేసీఆర్ తీసుకపోలే, కోడ్ పడ్డది, స్టాప్ చేసిర్రు.
ఉమ్,
కానీ ఈ గవర్నమెంట్ అన్న మాఫీ చేస్తుందని నమ్మి ఓటేస్తే ఈయనే అసెంబ్లీలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏం చెప్తుండు, రుణమాఫీ పూర్తి చేసినామంటుండు.
ఉమ్, ఉమ్,
ఒక్క మా జగిత్యాల జిల్లాలోనే ఏడు వేల మంది రైతులు ఉన్నారన్న ఇట్లాంటి వాళ్ళు.
ఉమ్,
దీని గురించి ఆది శ్రీనివాస్ గారు కూడా అసెంబ్లీలో చెప్పిండు, మా ఉత్తర తెలంగాణ సైడు సార్ ఇట్లా గల్ఫ్ వెళ్తారు, భార్య పేరు మీద క్రాప్ లోన్ ఉంటుంది, భర్త పేరు మీద పట్టా పాస్ పుస్తకం ఉంటుంది.
ఆ, ఉమ్,
యాప్లో ఏం చూపిస్తుంది అంటే పట్టా పాస్ పుస్తకం లేదని చూపిస్తుంది. ఆ టెక్నికల్ ఇష్యూ వల్ల రెండు లక్షల లోపట ఉన్నోళ్ళకు కూడా లోన్ మాఫీ కాలేదు అని చెప్పిండు ఆది శ్రీనివాసు.
ఆ,
శాసన మండలిలో మా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆయన కూడా చెప్పిండు.
ఉమ్,
ఆయన చెప్పిండు. మళ్ళీ ఏం చెప్పిండంటే లాస్ట్ లాస్ట్ రోజు శాసన మండలి లాస్ట్ ఆఖరి రోజు ఏం చెప్తున్నాడు అంటే జీవన్ రెడ్డి గారే చెప్తుర్రు. ఏమని ఇట్లా నేను ప్రభుత్వానికి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళిన ఇట్లా లోను వీటను ఇవి త్వరగా త్వరితగతిన నేను అదేది నిర్ణయం తీసుకొని వీటను మాఫీ చేపిస్తానని చెప్పిండని చెప్పిండు.
ఉమ్, ఉమ్.
ఇప్పటి వరకు దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు. అసలు ఎవరు ఏం చర్య తీసుకోవట్లేదన్న. మీ సైడ్ నుండి మీరు ఎవరినన్నా అప్రోచ్ అయ్యి అసలు మా ఇష్యూ అసలు ఏంటి జర తెలుసుకొని మాకేమన్నా సా సాయం చేస్తారేమో అని నేను ఫోన్ చేసిన.
అదే నాకు ఎఫెక్టివ్గా ఉండాలి అంటే మీరు ఎవరైతే ఏడు వేల మంది రైతులు ఉన్నారో ఒక కొన్ని వాట్సాప్ గ్రూపులు మండలాల వారీగా గ్రామాల వారీగా వాట్సాప్ గ్రూపులు ఏర్పడాలి.
ఉమ్. ఆల్మోస్ట్ ఇది అందరికీ తెలుసు అన్న.
ఏర్పడ
లెటర్ కూడా ఆయన పెట్టిండు. సీఎం ఇప్పుడు ప్ర ప్రెజెంట్ ఎక్కడ ఉందంటే ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉందని చెప్తున్నారు. మా ఎమ్మెల్యేని కలిసినాము, ధర్మపురి మాది కాన్స్టిట్యున్సీ. ఆయనను కలిసినాము, ఆయనకు లెటర్ కూడా ఇచ్చినాము ఇష్యూ గురించి.
ఉమ్,
ఇట్లా చాలామంది ఉన్నారు, మన జిల్లా వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారో డాటా కలెక్ట్ తీసుకొని చేయించే బాధ్యత ఆయన చెప్పాడు. ఇది ఎప్పుడన్నా ఒక రెండు నెలల కిందట చెప్పిండు. ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు మాకు ఆయన కలిసి ఉండే.
ఉమ్,
వెళ్తే అన్న ఇట్లాంటి సమస్య వల్ల కాలేదు, రెండు లక్షల లోపట్నే ఉంది మా లోను అని చెప్పితే చేపిస్తాను అన్నాడు.
ఉమ్, ఉమ్,
ప్రజెంట్ సిచ్యువేషన్ వచ్చేసి ఇప్పుడు మంత్రి ముఖ్యమంత్రి దగ్గర అయిపోయింది. ఇప్పటికి మరి ఈయననేమో అసెంబ్లీలో చేసిన అయిపోయిందని ఈయన చెప్తున్నాడు.
ఉమ్.
ఇప్పుడు మేము అర్హులం అయి ఉండి కూడా మాకు మాఫీ కాకపోతే ఏం చేయడం అన్న? ఇది సమస్య ఉన్నది మరి. నేను నిన్న మీకు మెసేజ్ చేసిన, వాట్సాప్ చేసిన డీటెయిల్డ్గా.
నేను అదే చెప్తున్నాను, మీకు సొల్యూషన్ చెప్తున్నా వినండి అంటున్నాను.
చెప్పండి.
అవన్నీ ఉండేటి ఉండని మీరు ఇప్పుడు ఏడు వేల మంది ఉన్నారంటారు కదా,
అవునవును.
అది జగిత్యాల నియోజకవర్గంలోని
జగి అంటే జగిత్యాల జిల్లా వ్యాప్తంగా అన్న, నియోజకవర్గం కాదు.
సరే జిల్లా వ్యాప్తంగా అనుకోండి, జిల్లా వ్యాప్తంగా ఉన్నారు కాబట్టి ఏ మండలంకి ఆ మండలము ఎంతమంది ఉన్నారు అనేది ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేయండి టైం ఉన్నప్పుడు.
ఉమ్, ఉమ్. కానీ మనకు తెలియదుగా అన్న ఏ ఊర్లో ఎంతమంది ఉన్నారు అని అంటే ఒకసారి ఆలోచన చేయండి.
అదే ఇప్పుడు మీ విలేజ్ ఉంది కదా,
మా విలేజ్లో ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారు వాళ్ళు.
మీరు విలేజ్లో ఇరవై ముప్పై మంది ఫస్ట్ ఒక గ్రూప్ ఏర్పాటు కండి.
ఉమ్,
ఏంది
ఉమ్, ఉమ్, చెప్పండి.
అయిన తర్వాత మీ ఇరవై ముప్పై మందికి మీ చుట్టుపక్కల ఊర్లలో కూడా మీ చుట్టాలు బంధువులు ఉంటారు కదా,
ఉమ్, ఉమ్,
వాళ్ళ ద్వారా రుణమాఫీ కాని వాళ్ళు ఉంటే చెప్పండి, మా గ్రూప్లో ఏర్పాటు చేసుకుంటామని చెప్పండి.
ఉమ్,
ఫస్ట్ మీరు అంతా ఒక గ్రూప్ ఏర్పాటు అయ్యారు అనుకో, ఎంతమంది వీలైతే అంతమంది మనం కలెక్ట్ అవుతారు మనం ట్రై చేస్తే.
ఉమ్,
హలో
చెప్పండి అన్న, వింటున్నా.
అయిన తర్వాత అవసరం అనుకుంటే జగిత్యాలలోనే ఒకరోజు పెద్ద మొత్తంలో ఒక ప్రెస్ మీట్ లాగా పెట్టడము, లేదంటే ఒక సభ లాగా పెట్టడము, గట్టిగా మీరు ఏ రాజకీయ నాయకులను పిలవకుండా గట్టిగా చేసిర్రు అనుకోండి, మాలాంటి మీడియాలో కూడా మీరు వీడియోలు పంపిస్తే మేము కవర్ చేస్తాము. వాళ్ళు దానివల్ల కూడా కొంత ఎఫెక్టివ్ ఉంటుంది ఒకటి. తర్వాత రెండోది, ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గరనే పోయి కూర్చోవడం, ఇక వాళ్ళు ఏ పార్టీ ఎమ్మెల్యేనే కానీ మీరు సీఎంతో మాట్లాడియండి మాకు. ఇప్పుడు మాట్లాడిస్తారా, రేపు మాట్లాడిస్తారా, సాయంత్రం దాకా మాట్లాడిస్తారా, మాకు ఒక హామీ ఇవ్వాలని చెప్పేసి మీరు ఎమ్మెల్యేల మీద ఒత్తిడి తీసుకొస్తే ఎమ్మెల్యేలు సీఎం మీద ఒత్తిడి తీసుకొస్తారు, పని అయిపోతుంది.
ఆల్మోస్ట్ ఇక్కడ మాది జగిత్యాలలోనే రైతు సంఘం అని ఒకటి ఉంటదన్న. ఆయన అధ్యక్షుడు. వాళ్ళు మేము అందరం కలిసి కూడా ఒక యాభై మంది వెళ్ళినాం. మేము కలెక్టరేట్ దగ్గర ధర్నా చేసినాం. అంటే చాలా ఇష్యూస్, ఒక ఈ ఇష్యూ గురించి అని కాదు, టూ లాక్స్ బిలో ఉండి ఏ కారణాలతోని అయితే వాళ్ళు ఇంకా కాని వాళ్ళు ఉంటారు కదా, అందరము వెళ్ళి ఆ ధర్నా కూడా చేసినాం, లెటర్ ఇచ్చినాం కూడా. లెటర్ ఇచ్చినాం కానీ స్టిల్ అది ప్రభుత్వం దగ్గర పెండింగ్ ఉంది అని బట్టే ఏం చేసుడు
అవునన్నా, పెండింగ్ ఉంది. ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలది, ఎమ్మెల్యేకి పోటీ చేసిన అభ్యర్థులది ఉంటుంది. మీరు మీరు వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురండి అన్న.
ఉంటదన్న, కానీ ఇప్పుడు డైరెక్ట్ మా ఎమ్మెల్యేను కలిసినప్పుడల్లా ఎన్నిసార్లు ఇదే ముచ్చట చెప్తారు అంటే చేపించే బాధ్యత నాది, చేస్తామని అంటారు.
మీరు
ఎప్పుడు చేపిస్తారు ఏంటి? ఇప్పుడు వాళ్ళని డైరెక్ట్ మనం గల్లా పట్టుకొని అడిగే పరిస్థితి లేదు, కానీ గెలిచిండ్రు వాళ్ళు పీఠం మీద కూర్చున్నారు.
మీరు గల్లా పట్టాల్సిన అవసరం లేదన్న. మీరు ఏడు వేల మందిలో ఒక ఏడు వందల మంది అన్న మీరు కూర్చుండి అక్కడ మీ బాధను కనుక కొంత మీడియా, లోకల్ మీడియానో సెల్ ఫోన్ల ద్వారానో అది చేసిర్రు అనుకో, అది పెద్ద ఇష్యూ అవుతుంది. ఆ రకంగా ఒత్తిడి రిక్వెస్ట్ చేస్తే కుదరదు. అట్లా అని చెప్పి గల్లా పట్టమంటలే, కానీ విషయం చెప్తున్నా, మీరు అర్థం చేసుకోండి. అట్లా జగిత్యాల జిల్లాలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళందరి ఇంటి దగ్గరలో మీరు చేస్తుంటే టైం ఉన్నప్పుడే, మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఏడు వేల మందిలో ఏడు వందల మంది చేసినా నష్టమేం లేదు. కానీ మీరు సెల్ ఫోన్లో షూట్ చేసుకుని మీ బాధలు ఏందో ఇప్పుడు నాకు చెప్పినట్టు చెప్పండి. చెప్తే సెగ తగులుతుంది. నెక్స్ట్ స్టెప్ ఒత్తిడి తీసుకురావాల్సి ఉంటుంది. ఒత్తిడి లేకుండా చెయ్యరు కదా.
అవునవును
నేను అనేది మనకి మరి వేరే ఆప్షన్ లేదు. ఏదైనా ఆప్షన్ ఉంటే మీరు నాకు చెప్పండి. మరి
అన్న, అంటే ఇప్పుడు మీకు ఇప్పుడు ఎవరో ఒకరు పరిచయస్తులు అవుతుంటారు కదా అన్న, ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు.
వాళ్ళు చెప్తే వినే పొజిషన్లో లేరన్నా, చెప్తే వినే పొజిషన్లో లేరు కాబట్టి నేను నీకు చెప్తున్నా.
ఈ ఈ బల్మూరి వెంకట్ ఈయన మీకు టచ్లో ఉంటాడు కదా అన్న, బల్మూరి వెంకట్.
అందరు ఎవరు టచ్లో ఉన్నా అన్న, నిర్ణయం అనేది అది సీఎం లెవెల్లో అందరు కలిసి తీసుకునేది కాబట్టి.
కరెక్టే అన్న. ఓకే.
ఒత్తిడి ఉంటే ఒత్తిడి అనేది ఏంటంటే నేను చేసేది నేను చేస్తా.
మేము మీరు మీరు చెప్పిన ప్రయత్నం మేము చేస్తామన్న. మేము చెప్ మీ
ఇప్పుడు మీకు ఇంత చెప్పిన నా ప్రయత్నం నేను చేస్తా, కానీ మీ ప్రయత్నం మీరు బలంగా చేయండి.
ఆ! ఏంటి అంటే మీరు ఒకటి నాకు పలానా జగిత్యాల నుండి ఒక రైతు ఇట్లాంటి సమస్యతోని ఫోన్ చేసిర్రు. అసెంబ్లీల, శాసనమండలిలో మాట్లాడిర్రు. దీని గురించి మరి వాళ్ళకి ఏం నిర్ణయం మీరు తీసుకున్నారు? వాళ్ళకి ఎప్పటి వరకు మాఫైతాయని ఒక్కటి మాకు వాళ్ళ ద్వారా వినిపిస్తే, మేము వాళ్ళు ఏం చెప్తున్నారో దాన్ని ప దాన్ని బట్టి మేము మా కార్యాచరణ చేసుకుంటాం అనేది నేను మాట్లాడుతున్నది.
మేము చేసేది మేము చేస్తామన్నా. మీ కార్యాచరణ అయితే మీరు ఇప్పుడు హాని చేయాల్సింది ఎవరి కోసం వెయిట్ చేయొద్దు. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా మంచి మాటకి వినదు,
హ్మ్.
కొంచెం గట్టిగానే చెప్పాల్సి ఉంటుంది. గట్టిగా చెప్పినప్పుడే భయపడతారు.
హ్మ్.
ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి.
అంటే ప్రెజెంట్ మళ్ళీ ఇంకోటి ఏంటి అని అంటే అన్న, ఇప్పుడు చాలా మంది గల్ఫ్‌లోనే ఉంటారు. పాపం వాళ్ళ వాళ్ళ భార్యలు ఇక్కడ వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు ఒక్కసారి. అంటే వాళ్ళు వాళ్ళ ఆడవాళ్ళు బయటకు రాలేరు ఆళ్ళు. అంటే వ- వ్యవసాయ నిమిత్తం వాళ్ళు పనుల పనుల కోసం వెళ్ళిపోతారు.
అవునన్నా, లేడీస్ రాకపోతే జెంట్స్ అయినా ఉంటారు, వాళ్ళ కొడుకులు, మామలు, ఆ అల్లుళ్ళు ఎవరో ఉంటారు ఇంట్లో అన్నప్పుడు మనుషులు ఉంటారు కదా.
హ్మ్. అవును. అంటే వి- ఇప్పుడు గల్ఫ్‌లోనే వాళ్ళు ఉండే. ఇప్పుడు వీళ్ళేమో ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు కూడా దొరకలేదన్న. మొన్నటి దాకా నేను వెతికితే ఊర్లో ఇరవై ముప్పై మంది ఉన్నారని నాకు తెలిసింది. వాళ్ళు మాది కూడా కాలేదు, మాది ఇట్లనే ఉన్నాయి. పట్టా పాస్బుక్ మా భ- భర్త పేరు మీద ఉంది, లోన్ మా పేరు మీద ఉంది. ఎవరిని కలిసినా చేస్తారు అయితే అంటారు కానీ ఏం చెప్పట్లేదు అని అంటే నాకు తెలిసిన పది మంది మేము వెళ్ళి కలిసినాం మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేని.
ఆ.
ఆయన చేపిస్తా ఆయన అని అన్నాడు. ఇప్పటికి రెండు నెలలు అవుతుంది, మూడు నెలలు అవుతుంది, ఇది లేదు. నాలుగు ఎకరాల వరకు రైతు భరోసా లేదు. ఏం చేస్తున్నా అన్న? అప్పుడు కేసీఆరే చేయలేదని కాంగ్రెస్ చేస్తుందేమో నమ్మి ఓటేస్తే కాంగ్రెస్ వాడు కూడా ఇట్లా చేస్తే ఏం చేయడం?
అదన్నా ఇప్పుడు మన సైడ్ నుంచి కూడా పట్టా ఒకళ్ళ పేరు మీద ఇది అది ఉంది కాబట్టి అది లేట్ అయినట్టుంది, మీరు కొంత ఒత్తిడి తీసుకురారని చెప్తున్నా ఒకటి. రెండోది, గల్ఫ్ వాళ్ళకు ఇప్పటికైనా మనం చెప్పండి ఏమంటే ఇంట్లో లేడీస్ పేరు మీదనే పట్టా చేసి పొమ్మనండి ఇక గల్ఫ్కి పోతే. ఎందుకంటే ఇవన్నీ సదుపాయాలు పొందాలంటే వీళ్ళు సంతకాలు పెట్టాలి, బ్యాంకుకు పోవాలి, ఇవన్నీ కథలు ఉంటాయి.
ఆ పాయింట్ ఏంటంటే ఇప్పుడు వాడే బ్యాంక్ వాడు ఇవ్వకపోతే వీళ్ళు తీసుకున్నా అన్న ఒక్కసారి ఆలోచన, మేము ఇయ్యము అట్లా అంటే వీళ్ళు అసలు తీసుకోపోదురు కదా.
కరెక్ట్. ఇప్పుడు జరిగింది అన్న, ఇప్పుడు వాళ్ళది ఒక్క నిమిషం అన్నా.
అంటే ఇది ఫస్ట్ టైం అన్న. ఇప్పుడు ప్రభుత్వం మారుతున్న కొద్దీ వీళ్ళు వీళ్ళు వీళ్ళ కండిషన్స్ వీళ్ళు అన్ని మారు.
ఆ, కాదు కానీ ఇప్పుడు అన్న జుట్టు ఉన్న జుట్టున్న తల్లిది ఎటు పెట్టినా కొప్పు నడుస్తుంది, జుట్టు లేని వాళ్ళది నడవదు అన్నట్టు.
చెప్పండి.
ఇప్పుడు ఆ ప్రభుత్వాలు ఇచ్చేటప్పుడు ఒకలాగా ఉంటుంది, తీసుకునేటప్పుడు ఒకలాగా ఉంటది. కాబట్టి మన జాగ్రత్తలు మనము భవిష్యత్తు గురించి అంటున్నాం.
అంటే అన్న ఓకే, ఇప్పుడు మీరు చెప్పింది ఓకే.
ఇప్పుడు దీని గురించి కొట్లాడదాం ఒకటి.
ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్లో కూడా ఇలాంటి ఇష్యూ అయ్యి ఉంటే నిజంగా మీరు అన్నట్టు అదేదో ఒకటి అది అట్లా తీసుకోకపోవడమా, లేదంటే పట్టా మార్పిడి చేసుకోమా జరిగిపోయేది కదా.
ఆ అన్న ఇప్పుడు ఇప్పుడు అయింది అయిపోయింది అన్న. ఈసారి కొట్లాడదాము, పని అవుతుంది కొంత ఎరుకోజన ముందు. ఇది అయిపోయినాకైనా మీరు నెక్స్ట్ టైం చేసేటప్పుడు
అదే అన్న ఇక ఓకే, మీరు చెప్పింది కూడా నాకు కూడా అర్థమైంది.
మీరు ఒకటి తీసుకు ఇప్పుడు మనం తర్వాత ఇంత బాధపడే బదులు, ఇంత కష్టపడే బదులు
ఆ, ఓకే.
మళ్ళీ రేపు వచ్చేటోడు ఎట్లుంటాడో మనకు తెలియదు కాబట్టి ఈసారికి చేద్దాం అందరం కలిసి. ఇప్పుడు లేడీస్ అంటారు కదా, లేడీస్ దగ్గర కూడా చాలా శక్తి ఉంటుంది అన్న.
హ్మ్.
ఆడవాళ్ళు కూడా బయటకు రాస్తే లక్షనో లక్షన్నరనో రెండు లక్షలో మాఫ్ అయితే వాళ్ళ కుటుంబానికి హెల్ప్ అవుతుంది కదా, బయట కంటే ఎక్కడికో కాదు.
అవును. అవునన్న. ఇది ఇప్పుడు అది
వాళ్ళు ఫ్రీ బస్సే ఉంది కదా, ఫ్రీ బస్సులోనే జగిత్యాలలోనో ధర్మపూర్లోనో ఎక్కడ దగ్గరలోనే మీటింగ్ పెట్టుకుంటే మరి ఆ, రావాలన్నా. ఇప్పుడు లేడీస్ అంటే ఒక్కొక్కరు ఇందిరాగాంధీ ఆ జమాన్లోనే ప్రధానమంత్రి అయింది. వీళ్ళు కనీసం జగిత్యాల ధర్మపురి రాకపోతే ఎట్లా? ధైర్యం లేకపోతే సమాజంలో మరి ఎవడు ఎవడికి హెల్ప్ చేస్తాడు చెప్పండి?
హ్మ్. హ్మ్.
ధైర్యం చేసుకోవాలి అంటున్నా నేను. ధైర్యం లేని వాళ్ళని మనం కాపాడలేము, మనం ఏం చేయలేము.
హ్మ్.
ధైర్యవంతులు ఉంటే మనం కొంత సపోర్ట్ చేయొచ్చు. ఇంటి ఇంటికి ఒక్కొక్కరు వచ్చేటట్టు ప్లాన్ చేయాలి.
అదే అన్న. <clears throat>
డబ్బులు రావాలంటే రమ్మనండి అన్న, లేకపోతే మనం ఏం చేస్తాం మరి చెప్పండి?
హ్మ్.
వాళ్ళ కుటుంబ సభ్యులే వాళ్ళ కుటుంబ సభ్యులే రాకపోతే మీరు అందరు సపోర్ట్గా ఉంటారు కదా, ఏం భయపడాల్సిన అవసరం ఏముంది?
చాలా ప అవును. ఇలా ఏం ఏవో ఇప్పుడు దౌర్జన్యంగా అడగట్లేదు గాన ఉన్నది మేము.
అవునన్నా, న్యాయంగానే అడగండి. అది కూడా ఎమ్మెల్యేల ఇంటికనే అడుగుతారు మీరు గట్టిగా.
హ్మ్. హ్మ్.
ఆ దానికి ఏం కాదు. మీరు అనే ధైర్యం తెచ్చుకోకపోతే అన్న మనం ఏం చేయలేము ఎవరికైనా.
హ్మ్.
మన ధైర్యమే మన విజయం అవుతుంది అంటున్నా.
ఆ!
ఈసారికైతే అందరిని వెళ్ళమనండి, మీరు వాళ్ళని మోటివేట్ చేయండి. మేము కూడా మద్దతు ఇస్తాము. మీ వీడియోలు మేము ఛానళ్ళల్లో అప్లోడ్ చేస్తాము, మద్దతుగా మాట్లాడతాము. రెండోది, నెక్స్ట్ సారిగా ఎవరైతే ఇది ఇది మన తెలంగాణలో మన దేశంలో అందుబాటులో ఉంటారో గ్రామంలో వాళ్ళ పేరు మీద చేసుకోమని చెప్పండి.
అదేలే.
ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇట్లాంటివి అవుతుంటే అక్కడ వాళ్ళు ఉంటారు, ఇక్కడ లేడీస్ ఉంటారు, వీళ్ళు రారు, చెయ్యరు, మళ్ళీ బాధపడరు ఇవన్నీ.
ఆ! ఇదొకటుంది. వాడు బ్యాంకోడు ఇయ్యకపోతే కూడా తీసుకోపోదురన్న.
అంటే ఇప్పుడు మనకి
ఇది ఎట్లా అయిపోయిందంటే వాస్తవం అది పరిస్థితి.
కరెక్ట్ అండి. ఇప్పుడు బ్యాంకులో తప్పు ఉన్నది కానీ ఇప్పుడు కాదు, తప్పున్నా మనం గట్టిగా అడగలేని పరిస్థితి కదా. ఇప్పుడు మళ్ళీ
ఆ! అదే ఇప్పుడు హ్మ్. కొంతమందేందంటే ఇట్లా ఎట్లా ఇస్తారు అనంటే వాడియ్యకపోతే మేమెందుకు తీసుకుంటాం ఇప్పుడు.
వాళ్ళు ఏమంటారంటే బ్యాంకు వాళ్ళు ఏమంటారంటే ప్రభుత్వం తెచ్చిన మేము మాకు ఇచ్చే బాధ్యత ఉంటుంది కానీ మాఫీ చేయాలంటే ప్రభుత్వమే చేయాలంటారు.
ఆ! ఇది మాఫీ కాదన్న. మాఫీ వీళ్ళ చేతిలో లేదు. లోన్ ఎలా అలా ఎలా ఇస్తారని అడిగితే, వాడు ఇయ్యకపోతే మేము తీసుకునే వాళ్ళమా?
ఉమ్.
పాయింట్ ఇది కదా! ఇప్పుడు నిన్న మొన్న జరిగిన విషయం అయితే ఇది కాదు కదా! ఇరవై, ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇలానే జరుగుతా ఉన్నది.
కావచ్చన్నా, ఇప్పుడు లోన్ ఇచ్చిన వాడికి కూడా తప్పేం లేదు. మనము ప్రభుత్వాలను ఒత్తిడి తీసుకొచ్చి మాఫీ చేసుకోవాలి ఈసారికి. నెక్స్ట్ సారి ఎప్పుడైతే మనకు వచ్చింది కదా అవగాహన, ఇక నెక్స్ట్ టైం మనం తీసుకోవాలన్నా మన డిసిషన్ మనం పెట్టుకోవాలి ఇక.
హ్మ్. అది చేంజ్ చేస్తామన్న. అది అది ఒకసారే జరిగింది కాబట్టి మిస్టేక్ ఇంకోసారి ఇంకిట్లా అది ఏ గవర్నమెంట్ అన్నా రాని ఏదన్నా గాని రుణమాఫీ అనే హామీలు ఇట్లాంటిది ఒకటి ఇష్యూ వస్తదని అంటే జాగ్రత్త పడతాం ఇది. ఫస్ట్ టైమ్ ఇలా జరిగింది.
ఇక ఇప్పుడు అయింది కదా.
ఇప్పుడు వీళ్ళు అన్నట్టుగా రుణమాఫీ చేసినామంటే రెండు లక్షల లోపే కానోళ్ళం చాలా మంది ఉన్నామని మేము మీకు చెప్తున్నాం అది ముచ్చట.
నాకు అర్థమైందన్నా, నాతో అయిన కాడికి నేను చేస్తా. ఇప్పుడు మీరు మాట్లాడింది కూడా నేను మన ఛానల్లో పెడతా.
మీరు కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు చేస్తే మీకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి, మా సపోర్ట్ ఉంటుంది అంటున్నా అది.
సరే అన్న, తప్పకుండా నేను చేస్తాను. నా ప్రయత్నం నేను చేస్తాను.
ఓకే అన్న, మీ పేరు
కొంచెం మీ నుండి.
మీ మీ పేరేం పేరు?
నా పేరు ప్రదీప్ అన్న.
ప్రదీప్.
అవును.
జ- జగిత్యాల ధర్మపురియా?
ధర్మపురి కాన్స్టిట్యున్సీ.
ఓకే అన్న, నేను సేవ్ చేసుకుంటా. మీరు మీ ప్రయత్నంలో ఉండండి, నా ప్రయత్నంలో నేను ఉంటా. సరే.